దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ప్రతిదినము కూడా నిత్య జీవితములో ఎన్నో శ్రమలను మనము ఎదుర్కొంటూ ఉంటాము. వారు దేవుని బిడ్డలైనా అన్యులైనా మానవునిగా పుట్టిన ప్రతి వారికి కూడా శ్రమ అనేది ఖచ్చితంగా వస్తుంది. అయితే దేవుని పిల్లలకు వచ్చే ప్రతి శ్రమ కూడా ఒక ఆశీర్వాదంగా మార్చటానికి దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. సాధారణంగా ప్రజలు తమ యొక్క ఆలోచనలు నెరవేరనప్పుడు, వారు తలంచుకున్నటువంటి కార్యాలు సమకూడి జరగనప్పుడు సొమ్మసిల్లిపోతారు. ఒకవేళ అవిశ్వాసులు కలవరము చెంది సొమ్మసిల్లవచ్చు, కానీ దేవుని బిడ్డలమైన మనము ఎన్నడూ అలా చేయకూడదు. దేవుని పిల్లలకు వచ్చే ప్రతి శ్రమ, శోధన ఆశీర్వాదానికి విత్తనములుగా ఉన్నాయనే విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎవ్వరూ శ్రమలను ఇష్టపడరు. వేదన మనలను ఆవరించినప్పుడు మనము విశ్వాసమందు మరి దేవుడు మనకు అనుగ్రహించిన దర్శనమునందు స్థిరంగా నిలిచి ఉంటే ఆ శ్రమలు అవే మనలను ఆశీర్వాద మార్గములోనికి అతి వేగముగా నడిపిస్తాయనే విషయాన్ని మర్చిపోవద్దు. శ్రమ ఆశీర్వాదము అనేటువంటి ఈ వాస్తవాన్ని యోసేపు చరిత్ర నుండి మనము తెలుసుకోవచ్చు. అతని జీవితాన్ని పరిశీలించి చూస్తే యోసేపుకు వచ్చిన రెండు కలలను గూర్చి ఆదికాండ గ్రంథము 37వ అధ్యాయము 5 నుండి 11 వచనాల్లో ఉంది. యోసేపు ఒక కలను కని తన సహోదరులతో అది మరి తెలియచేసినప్పుడు వారు అతని మీద మరీ పగబట్టిరి అని రాయబడింది. అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను దయచేసి వినండి. అదేమంటే మనము చేనిలో పనలు కట్టుచూ ఉన్నామట. నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ నమస్కారము చేస్తూ ఉన్నాయి అని చెప్పాడు. అందుకతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా, మా మీద నీవు అధికారి వగుదువా అని చెప్పి అతని కలలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టారట. అతడు ఇంకొక కలను కూడా చెప్పాడు. ఇదిగో నేను మరొక కలను కంటిని అంటున్నాడు. సూర్యచంద్రులు 11 నక్షత్రములు నాకు సాష్టాంగ నమస్కారము చేస్తున్నాయి అని చెప్పినప్పుడు అతని యొక్క తండ్రి అతనితో అంటున్నాడు కదా, కుమారుడా, నీవు కనినటువంటి ఈ కల ఏంటి? నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ నమస్కారము చేతుమా అని అతన్ని గద్దించాడట. అతని సహోదరులు అతని యందు అసూయపడిరి అని రాయబడింది. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకున్నాడట. యోసేపు కనినటువంటి ఈ కలలను బట్టి బహుగా ద్వేషించబడ్డాడు. అతని సహోదరులు అతనిని అపార్థం చేసుకున్నారు. దినదినము అతని మీద వారికి అసూయ అధికమవుతూ వచ్చింది.
వేసవికాలం వచ్చింది. అతని సహోదరులు తండ్రి మందను మేపడానికి పచ్చిక బయళ్లు గల స్థలమునకు బయలుదేరి వెళ్ళారు. ఒకరోజు యాకోబు తన కుమారుడైనటువంటి యోసేపును పిలిచి తన సహోదరుల యొక్క క్షేమ సమాచారాన్ని తెలుసుకుని రమ్మని పంపించాడు. అప్పుడు యోసేపు తన సహోదరులు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు అని తెలుసుకోవడానికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడే శ్రమ ప్రారంభమైంది. నిజమే, ఎప్పుడైతే మనము దేవునిలో ఉన్నత ఉద్దేశాలతో ముందుకు కొనసాగుతూ ఉంటామో అప్పుడే అందరి చేత మనము ద్వేషించబడటం ప్రారంభమవుతుంది. యోసేపు దగ్గరకు రాక మునిపే వారు దూరము నుండి అతని చూచి అతని చంపడానికి ఒక దురాలోచన చేశారు. ఆదికాండ గ్రంథము 37వ అధ్యాయము 18 నుంచి 20 వచనాలను మనం చూసినట్లయితే, ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు, వీని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసెనని చెప్పుదము, అప్పుడు వీని కల ఏమగునో చూతము రండి అని ఒకరితో ఒకరు మాటలాడుకొనిరి అని రాయబడింది. వారు యోసేపును చంపటానికి కుట్ర పన్నారు. అతని యొక్క కలలను మరి లయపరచాలి అనుకున్నారు. దేవుడు అనుగ్రహించు దర్శనములను, స్వప్నములను, కలలను లయపరచుట ఎవరికి సాధ్యం చెప్పండి? అలాగు చేయటానికి ప్రయత్నించటం వెర్రితనము. ఎందుకంటే అవి దేవుని వలన అనుగ్రహించబడ్డాయి గనుక దానిని లయపరచటం ఎవరి వల్ల కూడా కాదు. మనకు శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమే మనలను ఆశీర్వాదపు మార్గములోనికి నడిపించటానికి ఒక దైవిక వాహనంగా మారుతున్నది అనే విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. మనకు నిరీక్షణ లేకపోతే శ్రమలు మన మీద దాడి చేసి మనలను నశింపచేస్తాయి. శ్రమలు దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేర్చబడటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. యోసేపు తన సహోదరుల ద్వారా బంధించబడి గోతులో వేయబడ్డాడు. అతని వస్త్రాలన్నీ కూడా లాగివేశారు. దిగంబరిగా అతడు గోతులో పడవేయబడ్డాడు. ఆ సమయమున ఆ వైపుగా మిద్యానీయుల వ్యాపారులు వచ్చారట. అప్పుడు యోసేపు సహోదరులు ఒకరితో ఒకరు మాట్లాడుకొని 20 తులాల వెండి కొరకు యోసేపును మిద్యానీయులకు అమ్మేశారు. యోసేపు దాదాపు దిగంబర స్థితిలో బానిసగా ఎటువంటి ఔన్నత్యము లేనివాడుగా ఐగుప్తులోనికి అమ్మబడినప్పటికీ కూడా అతడు తనకున్నటువంటి నిరీక్షణను విడిచిపెట్టుకోలేదు. దేవుడు ఎందుకు యోసేపునకు బలమైన కలలను, దర్శనాలను ఇచ్చాడో ఆలోచించారా? ఒక వ్యక్తి లోకమందు లోకాన్ని లేదా లోకమందు స్వతంత్రించుకొనగలిగిన గొప్ప ఈవి ఏదైనా ఉంది అంటే అది దర్శనం లేదా వాగ్దానం, దేవుని నోట నుండి వచ్చిన వాగ్దానం.
యోసేపుకే గనక ఆ యొక్క దర్శనము లేకపోతే అతడుకు కలిగినటువంటి శ్రమల యందు అతడు సొమ్మసిల్లిపోయేవాడు. ఆ దర్శనాలు దేవుని వలన దయచేయబడ్డాయి గనుక అతని యొక్క హృదయములో అవి అగ్నివలె మండుతున్నాయట. అనేకులు అనుకుంటున్నట్లుగా మరి యోసేపును సహోదరులు అనుకోకుండా ఏమీ అమ్మేయలేదు. అది ఆకస్మికంగా జరిగిన కార్యము ఏమాత్రం కాదు. దేవుడు తానే తన అనాది సంకల్పము యొక్క నెరవేర్పు కొరకు అలాగా అనుమతించాడని మనం గ్రహించాలి. సహోదరులారా, ఆయన మీకు కూడా దర్శనాన్ని ఇచ్చాడా? వాగ్దానాన్ని ఇచ్చాడా? ఆ యొక్క దర్శనము యొక్క నెరవేర్పు మార్గములో మీకు కూడా శ్రమలు వస్తాయి. కాబట్టి ఎప్పుడూ భయపడవద్దు, సొమ్మసిల్లవద్దు. ఎందుకంటే నీ శ్రమలే నీ దర్శనము యొక్క నెరవేర్పుకు గమ్యస్థానములోనికి నిన్ను తోడుకుని వెళతాయి. శ్రమ, శోధన, దుఃఖము అధికమవుతున్నప్పుడు దేవునిని మహిమపరుస్తూ ఆయనను స్తుతించండి. దేవదూతలే శ్రమ అనేటువంటి మారువేషములో నిన్ను ఎదుర్కొంటున్నారు అనే విషయాన్ని గ్రహించండి. ఐగుప్తులో కూడా యోసేపు ఎన్నో శ్రమలు పడ్డాడు. అతడు పోతీఫరునకు అమ్మివేయబడ్డాడు. ఈ పోతీఫరు ఐగుప్తు రాజభవనములో పలుకుబడి కలిగినటువంటి ఒక ఉద్యోగి. మొట్టమొదటిగా యోసేపు తన సొంత సహోదరుల వలన అమ్మివేయబడ్డాడు. తరువాత మిద్యానీయుల వ్యాపారుల వలన పోతీఫరుకు అమ్మివేయబడ్డాడు. అతడు బానిసగా పనిచేశాడు. యోసేపును పోతీఫరు ఇంటిలో ఆశీర్వదించాలని యోసేపు చేపట్టిన ప్రతి కార్యములో దేవుడు ఆశీర్వదించటం ప్రారంభించాడు. దానిని పోతీఫరు కనిపెట్టి తన ఇంటిలో ఉన్నటువంటి పనివారందరి మీద యోసేపునకు అధికారాన్నిచ్చాడు. అయితే పోతీఫరు యొక్క భార్య మాత్రం మంచిది కాదు. యోసేపును వశపరుచుకున్న ప్రయత్నించేంత వరకు కూడా ఆమె చెడ్డ దృష్టిని యోసేపు మీద నిలిపి ఉంచింది. అయితే యోసేపు మాత్రం ఆమెకు ఏమాత్రము కూడా లోబడలేదు. ఒక దినమున పోతీఫరు ఇంటిలో లేని సమయంలో పోతీఫరు యొక్క భార్య యోసేపును బలవంత పెట్టింది. అతడు తన చొక్కాయిని ఆమె యొక్క చేతిలో విడిచిపెట్టి పారిపోయాడట. మరలా యోసేపుకు శ్రమ మొదలైంది. పోతీఫరు భార్య కొంతమంది జనాంగాన్ని పోగు చేసి ఇలా అంటుంది, ఈ హెబ్రీ పనివానిని ఒక్కసారి చూడండి, అతడు మేలు చేస్తాడని నా భర్త తీసుకుని వచ్చాడు. అతడు భోజనము పెట్టిన వానికే ద్రోహం చేశాడు. తన చొక్కాయిని నా చేతిలో విడిచి పారిపోతున్నాడు అని నింద మరి యోసేపు మీద వేసింది ఆ స్త్రీ.
నేరము చేయనటువంటి యోసేపు మరలా నేరస్తునిగా తీర్చబడ్డాడు. శోధన వెంబడి శోధన, అతడు చెరసాల పాలయ్యాడు. నీతిమంతునికి ఎందుకిన్ని శ్రమలు? అయితే ఈ శ్రమలు దేవుడు తన గొప్ప ప్రణాళిక ప్రకారముగా ఆశీర్వాదంలోనికి నడిపించే మార్గంలోనికి మరి తీసుకుని వెళ్ళాయి. మూడవదిగా యోసేపు బంధింపబడి ఉన్నటువంటి అదే చెరసాలలోనికి ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును రాజు ఎడల తప్పు చేసినందున వారు కూడా బంధించబడ్డారు. చెరసాలలో దేవుడు చెరసాల నాయకునికి మరి యోసేపు పట్ల దయ కలిగేటట్లుగా చేశాడు. ఒకరోజు ఫరో యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును ఇద్దరు కూడా కలలు కన్నారట. దాని కొరకు వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారట. ఆ మాటలను యోసేపుతో కూడా పంచుకున్నారు. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి, నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉంది, దానికి ఆ యొక్క ద్రాక్షవల్లికి 3 తీగలు ఉన్నాయి, అది చిగురించినట్టు నాకు కనబడింది, దాని పువ్వులు వికసించాయి, దాని గెలలు పండి ద్రాక్ష ఫలములయ్యాయి, మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉన్నది. ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చి తినని తన కలను అతనితో వివరించి చెప్పాడు. ఆ కల యొక్క భావాన్ని యోసేపు వివరిస్తూ, ఆ 3 తీగలు 3 దినములు, ఇంకా 3 దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగమును నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడవై ఉన్న వాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు అని ఈ మాటలు మనకి ఆదికాండ గ్రంథము 40వ అధ్యాయము 9 నుంచి 13 వచనాల్లో మనకు కనబడుతూ ఉన్నాయి. అలాగునే ఆదికాండము 40వ అధ్యాయము 16 నుండి 19 వచనాలను మనం చూసినట్లయితే, భక్ష్యకారుడు కూడా తనకు వచ్చినటువంటి కలను యోసేపుతో చెప్తున్నాడు. నేనును కలకంటిని, ఇదిగో తెల్లని పిండి వంటలు గల 3 గంపలు నా తల మీద ఉండెను. మీది గంపలో ఫరో నిమిత్తము సమస్త విధములైన పిండి వంటలను ఉండెను. పక్షులు నా తల మీద ఆ గంపలో నుండి వాటిని తీసుకుని తినుచుండెను. అందుకు యోసేపు, దాని భావమిదే, ఆ 3 గంపలు 3 దినములు, ఇంకా 3 దినములలోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వేలాడదీయించును. అప్పుడు పక్షులు నీ మీది నుండి నీ మాంసమును తినివేయునని ఉత్తరమిచ్చెను. యోసేపు ఎలాగైతే చెప్పాడో అదే ప్రకారంగా 3 దినాలలో ఆ సమస్తం కూడా నెరవేర్చబడింది.
పానదాయకుడు విడిపించబడ్డాడు. అయితే అతడు విడిపించబడినప్పుడు యోసేపు అతన్ని బతిమాలుకున్నాడు, అయ్యా నా కోసం రాజుతో నువ్వు మాట్లాడు అని చెప్పాడు. కానీ ఆ పానదాయకుడు 2 సంవత్సరాలైపోయిన యోసేపును జ్ఞాపకం చేసుకోలేదు. అతడు మర్చిపోయాడు. ఏ నేరము చేయనటువంటి యోసేపు 2 సంవత్సరాలు అదే చెరసాలలో బంధించబడి ఉన్నాడు. అతడు ఇంకా దుఃఖము అనేటువంటి వాహనంలోనే ప్రయాణం చేస్తూ ఉన్నాడు. 2 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఫరోకు కూడా, అంటే ఫరో మరి రాజుకు కూడా ఒక కల వచ్చిందట. ఆదికాండము 41వ అధ్యాయము 14వ వచనాన్ని చూసినట్లయితే, ఫరో ఐగుప్తు శకునగాండ్రందరినీ అక్కడి విద్వాంసులందరినీ పిలువనంపి తన కలను వివరించి వారితో చెప్పెను. గాని ఫరోకు వాటి భావమును తెలుపగలవాడెవడునూ లేకపోయెను. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపు 2 సంవత్సరముల క్రితము తన కల భావమును ఎలాగు వివరించెనో తెలియచేయగా యోసేపు ఫరో ఎదుటికి రప్పింపబడెను. యోసేపు మంచి బట్టలు కట్టుకుని ఫరో ఎదుటికి వచ్చెను. ఫరో యొక్క కలను సంపూర్ణంగా విన్నాడు యోసేపు. తర్వాత దాని యొక్క అర్థం చెప్పటం ప్రారంభించాడు. కనిన కల ఒక్కటే, దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు తెలియచేసెను. ఆ 7 మంచి ఆవులు 7 సంవత్సరములు, ఆ 7 మంచి వెన్నులు 7 సంవత్సరముల కల ఒకటే. వాటి తరువాత చిక్కిపోయి వికారమై పైకి వచ్చిన 7 ఆవులను 7 సంవత్సరములు, తూర్పు గాలి చేత చెడిపోయిన 7 పీల వెన్నులు కరువు గల 7 సంవత్సరములు. నేను ఫరోతో చెప్పు మాట ఇదే. దేవుడు తాను చేయబోచున్నటువంటి అన్నీ కూడా మరి ఫరోకు తెలియచేశాడు అని ఆ యొక్క కల భావాన్ని యోసేపు చెప్పాడు. ఈ మాటలు మనకు ఆదికాండము 41వ అధ్యాయము 25 నుంచి 36 వచనాల వరకు కూడా కనబడుతూ ఉన్నాయి. యోసేపు ఆ యొక్క కల భావాన్ని చెప్పినప్పుడు అది రాజు దృష్టికి, అక్కడ ఉన్నటువంటి సేవకులందరి దృష్టికి కూడా మంచిగా అనిపించింది. వారందరూ కూడా యోసేపును అభినందించారు. కాబట్టి ఫరో యోసేపును ఐగుప్తు దేశం అంతటి మీద కూడా అధికారిగా, తన తరువాత వానిగా మరి నియమించాడనమాట. మనము ఇంతవరకు చెప్పుకున్నటువంటి ప్రకారముగా యోసేపుకు కలిగిన ప్రతి శ్రమ, ప్రతి శోధన యోసేపును క్రమక్రమముగా హెచ్చించింది. ఐగుప్తు దేశమందు ఫరో తర్వాత గల అతి ఉన్నతమైన స్థానానికి తీసుకుని వెళ్ళింది.
సహోదరులారా, ప్రభు మీకు కలగచేసిన దర్శనం కావచ్చు, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం కావచ్చు, దాని కొరకు మనము ఓపికతో విశ్వాసంతో ముందుకు సాగాలి. శ్రమను గూర్చి ఎప్పుడూ భయపడొద్దు. అవన్నీ కూడా మనలను విజయము వైపు మోసుకొని వెళ్ళేటువంటి వాహనాలు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. శ్రమను ఎదుర్కొంటున్న ప్రతి వారు కూడా కన్నీళ్లు కాలుస్తూ ప్రభువా మమ్మల్ని విడిపించు అని మొరపెడుతూ ఉంటారు. ఆ శ్రమలు వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు ప్రభువే అనుగ్రహించాడు అని నమ్మిన ఇంకొందరు ఓపికతో నడుస్తూ ఉన్నారు. యాకోబు యొక్క కుమారులందరూ అంటే యోసేపు యొక్క అన్నదమ్ములందరూ కూడా యోసేపును వెతుక్కుంటూ ఐగుప్తు దేశానికి వచ్చారు. యాకోబు మృతి చెందినప్పుడు యోసేపు సహోదరులందరూ కూడా ఏమనుకున్నారో తెలుసా? యోసేపు మన మీద పగ తీర్చుకుంటాడేమో అని భయపడ్డారు. కానీ యోసేపు తన సహోదరులను పిలిపించి ప్రేమగా మాట్లాడాడట. ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూస్తే, మీరు నాకు కీడు చేయనుద్దేశించిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను అంటున్నాడు. యోసేపు యొక్క విశ్వాసం చూసారా? అన్నదమ్ములతో అంటున్నాడు, మీరు నాకు కీడు చేయాలనుకున్నారు కానీ దేవుడు దానిని మేలుగా మార్చాడు అని చెప్తున్నాడు. నీ విశ్వాసము బలమైనదైనప్పుడు ఆ శ్రమలు కూడా దేవుడు నీ మేలుకే చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని గ్రహించి నీవు ప్రభువును స్తుతిస్తే తప్పకుండా ఆ శ్రమలలో దేవుడే జోక్యం చేసుకుంటాడు. ఆ శ్రమను ఆశీర్వాదకరంగా దేవుడే చేస్తాడు. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగును అని దేవుని యొక్క వాక్యమే సెలవిస్తూ ఉంది. అతనికి కలిగినటువంటి దర్శనాన్ని ఏ శ్రమలో కూడా అతడు విడిచిపెట్టుకోలేదు, ఎంత మాత్రము కూడా అనుమానించలేదు. అతని యొక్క సహోదరులు అతని ద్వేషించి ఐగుప్తీయులకు అమ్మివేసినప్పటికీ కూడా దేవుడు దానిని మేలుగా మారుస్తాడని విశ్వసించాడు. ఫరో ఇంటిలో భయంకరమైనటువంటి నేరము మరి మోపబడినప్పుడు కూడా అతడు దేవుని మీద సనుక్కోలేదు, గొనుక్కోలేదు. ఈ శోధన ద్వారా దేవుడు నా దర్శనాన్ని నెరవేరుస్తాడు అని విశ్వసించాడు. సహోదరులారా, ప్రతి శ్రమ శోధన నీవు సంతోషముగా అంగీకరించినప్పుడు అది నీకు ఆశీర్వాదానికి విత్తనంగా తయారవుతుంది. ఒకవేళ లోకానుసారముగా అపజయము పొందినట్లు కనబడే సమయాలు కూడా రావచ్చు, కానీ అవన్నీ కూడా అశాశ్వతము. దేవుడు నీకిచ్చిన వాగ్దానాన్ని లేదా దర్శనాన్ని ముందు పెట్టుకుని సాగండి. అప్పుడు నీ పరిస్థితులే నిన్ను ఆశీర్వాదంలోనికి నడిపిస్తాయి. ప్రభు మనలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి.
స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ యొక్క దినము నాయన వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. మా ప్రతి శ్రమ శోధన మాకు ఆశీర్వాదము అని నాయన నీవు తెలియచేశావు నాయన. యోసేపు జీవితము ద్వారా మాతో మీరు మాట్లాడారు ప్రభువా, అందును బట్టి నీకు వందనాలు. మాకు కూడా నిరీక్షణను ఓపికను దయచేయండి నాయన. అయ్యా, ప్రతి ఒక్క శ్రమను కూడా మాకు ఆశీర్వాదకరంగా మార్చటానికి ప్రతి విషయంలో నీవు జోక్యం చేసుకుంటావు అని నమ్ముతున్నాం ప్రభువా. మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి. ఈ మాటలను ఓపికగా ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించి రాబోయే దినాలన్నీ కూడా బిడ్డలకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా చేయమని, ఈ దినమంతా కూడా నీ సన్నిధిని నీ కృపను మాకు తోడుగా ఉంచి బిడ్డలు చేస్తున్న ప్రార్థనకు మీరు జవాబును అనుగ్రహించి క్షేమస్థితిని బిడ్డలకు అనుగ్రహించమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్.